జరుగుతుందని చెప్పి రాహుల్ గాంధీ గారు ఏం చేస్తున్నారంటే ఖచ్చితంగా మరి సోషల్ జస్టిస్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన మూల సూత్రం ఏదైతే ఉందో సోషల్ జస్టిస్ అంటే సామాజిక న్యాయం జరగాలి, ఇక్కడ ఎవ్వరికి అన్యాయం జరగద్దని చెప్పి సోషల్ జస్టిస్ మూల సూత్రాన్ని భారతదేశంలో ప్రవేశపెట్టి మనందరికీ ఆలోచన చేస్తున్నాడు రాహుల్ గాంధీ గారు. మనం ఏమంటున్నాం, మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కానీ అగ్రకులాల్లోని పేదలు కానీ ఒకవేళ కాంగ్రెస్ కాకుండా వేరే పార్టీలకు పోతే మిమ్మల్ని అక్కడ చేర్చుకోదు. అక్కడ పెద్ద కులపోళ్ళకి, భూస్వాములకి, పెత్తందారులకి వాళ్ళకి మాత్రమే అవకాశం ఇస్తుంది తప్ప కాంగ్రెస్ లాగా అందరినీ హక్కున చేర్చుకొని అందరినీ కాపాడుదాం, పేద పేద ప్రజలు ముందుకు పోవాలి, ఎస్సీ ఎస్టీ బీసీలు ముందుకు పోవాలి, అగ్రకులాల్లోని పేదలు చాలా మంది వెనుకబడుతున్నారు, వాళ్ళు ముందుకు పోవాలనే సిస్టమ్ మరి ఆర్ఎస్ఎస్ దగ్గర, బీజేపీ దగ్గర, ఇంకో పార్టీ దగ్గర లేదు. అది ఉన్నదల్లా ఒక కాంగ్రెస్ పార్టీ దగ్గరే ఉన్నది. కాబట్టి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఏం ఆలోచిస్తుంది అంటే పేదల పక్షం గురించి ఆలోచిస్తుంది. మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, స్వాతంత్ర భారతదేశంలో భూ సంస్కరణలు చేపట్టి కొన్ని లక్షల ఎకరాల భూముల్ని మరి భారతదేశంలో ఉన్న పేద ప్రజలకు పంచినటువంటి చరిత్ర ఒక కాంగ్రెస్ కు తప్ప ఏ పార్టీకి లేదు. మీరు ఇంకా మీకు తెలుసుకోవాలి, భూ సంస్కరణలతో పాటు మరి ఇందిరమ్మ ఇల్లు మీరు చూసారా? ఆ ఇందిరమ్మ ఇల్లు కూడా మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఇప్పటికీ చాలా గ్రామాల్లో ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి. అవి ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది తప్ప బీఆర్ఎస్ గానీ బీజేపీ గానీ ఇంకో పార్టీ గానీ ఏ పార్టీ గానీ చేయలేదు. ఇట్లా ఎప్పుడు కూడా పేదల పక్షమే ఉన్నటువంటి ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దయచేసి మీరు బీజేపీ ఆర్ఎస్ఎస్ చేస్తున్న కుట్రలకి మీరు తల వంచొద్దు, వాళ్ళ భ్రమల్లో పడద్దు. మన పిల్లలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మన యూత్ ఎవరైతే ఉన్నారో, మీరంతా పెద్దోళ్ళంతా కాంగ్రెస్ లో తిరుగుతున్నారు, పిల్లలందరూ కలిపి బీజేపీలోకి పోతున్నారు. ఆ తప్పు మనదే. వాడు ఏం ప్లాన్ చేస్తున్నాడంటే నేను ఒక మాట చెప్పి ముగిస్తాను. ఈ దేశంలో రాహుల్ గాంధీ గారు ఒక ప్రధానమైన డిమాండ్ తీసుకొచ్చారు. ముఖ్యంగా బీసీ ప్రజలు ఎవరైతే ఉన్నారో మీరు మెదడు పెట్టి వినాలి, మెదడుతో ఆలోచిస్తే తప్ప ఈ సమస్యకి పరిష్కారం కదా. ఆయన ఏమంటున్నాడు, బీసీలకు స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతున్న తర్వాత ఈ దేశంలో ఉన్న బీసీ ప్రజలకు మరి రిజర్వేషన్స్ లేవు, మరి రాజకీయ రిజర్వేషన్స్ లేవు, ఉద్యోగ రిజర్వేషన్స్ లేవు, మరి వీళ్ళకి న్యాయం జరగాలంటే ఏం చేయాలని చెప్పి కులగణన చేసిండు. ఓన్లీ బీసీల కోసమే చేసిండు. కానీ బీసీలకు బుర్రలు పనిచేయకపోవడం వల్ల కాంగ్రెస్ పని విధానాన్ని, కాంగ్రెస్ చేస్తున్న సంస్కరణని అర్థం చేసుకునే పరిస్థితులు లేదు. కాబట్టి ఒకడు ఏమంటాడు, బీసీలకు రిజర్వేషన్స్ కల్పిద్దాం, గ్రామ పంచాయతీ ఎట్లాగో లోకల్ ఎలక్షన్స్ లో ఉన్నాయి, అసెంబ్లీలో పార్లమెంట్ లో బీసీలకు రిజర్వేషన్ కావాలంటే మనం ఏం చేయాలని చెప్పి ఆయన చెప్తే 42% రిజర్వేషన్ భారతదేశం చరిత్రలో ఎప్పుడు కూడా 42% ఇంప్లిమెంటేషన్ చేద్దాం మన చరిత్ర ఏ పార్టీకి రాలేదు. కానీ మన రేవంత్ రెడ్డి గారు, మన భట్టి విక్రమార్క గారు, మన మహేష్ కుమార్ అన్న గారు మొన్న మరి వాళ్ళ ఆదేశాల మేరకు ఇంప్లిమెంటేషన్ చేశారు. ఈ 42% మీకు చాలా మందికి అర్థం కావట్లేదు. ఉద్యోగాల్లో 42% వస్తుంది, రాజకీయ రిజర్వేషన్స్ వస్తుంది, ఉద్యోగ రిజర్వేషన్స్ వస్తుంది. రేపు వచ్చిన ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో పథకాలలో కూడా మీకు 42% వస్తుంది. అంటే రేపు బీసీలకు రాజ్యాధికారం రాబోతున్నది. కానీ బీసీల మెదడుకి ఎక్కట్లేదు. కాబట్టి దయచేసి బీసీ ప్రజలకు ఏం చెప్తున్నారంటే ఈ 42% ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఒక తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లోనే కాదు, ఇది పార్లమెంట్ లో దీన్ని జీవో తీసుకురావాలి. పార్లమెంట్ లో చేయాలంటే పార్లమెంట్ లో ఒక ఠాకూర్ అనే ఒక అగ్రకులానికి చెందిన ఒక ఎంపీ ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? క్యా ఉకాడ్లేతే ఉకాడ్లేవు, బీసీ సెన్సస్ హమ్ నై కరేంగే అంటున్నాడు. మీరు ఏం పీక్కుంటారో పీక్కోండి, బీసీల సెన్సస్ చేయమని చెప్తున్నాడు. దానికి కాంగ్రెస్ ఎంపీలంతా అక్కడ పార్లమెంట్ లో ధర్నా చేయడం జరిగింది. దయచేసి రాహుల్ గాంధీ చేసే ఒక విప్లవాత్మకమైన ఈ స్లోగన్ ఏదైతే ఉందో, ఈ సిస్టమ్ ఏదైతే ఉందో బీసీ ప్రజలు తెలుసుకోవాలి. లేకపోతే బీసీలకి అన్యాయం జరుగుతుంది. అందుకే రాహుల్ గాంధీ ఏం చెప్తున్నారు, నెక్స్ట్ పార్లమెంట్ లో అధికారంలోకి వచ్చేది మేమే కాబట్టి దేశవ్యాప్తంగా 42% ఈ ఎస్సీ ఈ బీసీ ప్రజలకు ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఒకే ఒక కాంగ్రెస్ పార్టీ సమాజంలో అసమానతలొద్దు, కులమొద్దు, మతమొద్దు, ప్రాంతం వద్దు అని చెప్పి అందరినీ హక్కున చేర్చుకుంటుంది. ఎస్సీలను చేర్చుకుంటది, బీసీలను చేర్చుకుంటది, మైనార్టీలను చేర్చుకుంటది, అగ్రకులాలను చేర్చుకుంటది, అందరినీ చేర్చుకొని దాని ఒక గొడుగులాగా ఉండి అందరికీ నీడనిస్తున్నటువంటి పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దయచేసి భవిష్యత్తులో మనకు కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే మార్గం లేదు. కాంగ్రెస్ పార్టీని మీరు విస్మరిస్తే వాళ్ళు ధర్మం పేరు మీద, మతం పేరు మీద మనకు ఇంజెక్ట్ చేస్తే వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసు కదా. నిన్నగాక మొన్ననే మరి గ్యాస్ బండ మీద 50 రూపాయలు పెంచిండ్రు, పెట్రోల్ మీద 2 రూపాయలు పెంచిండ్రు. ఏ ధర్మం కోసం పెంచిండ్రు? మరి మనం అంతా హిందువులమే కదా, మరి హిందువులం కాదా? హిందువుల మీద నేను పెనాల్టీలు వేస్తావా? దయచేసి మీరు అర్థం చేసుకోండి. మతం పేరు మీద, రాముడి పేరు మీద, ధర్మం పేరు మీద రాముడి గురించి చిన్నప్పుడే నేను గింతకున్నప్పుడే రామాయణం చూసినాం, భాగవతం మన ఊళ్ళోనే మన డ్రామాలు వేస్తే మేము చూసినాం, రాముడి గురించి మాకు తెలుసు. కొత్తగా నువ్వు రాముడి గురించి చెప్పాల్సిన అవసరం ఏముంది? అంటే మనల్ని మభ్య పెట్టడానికి, మనల్ని మోసం చేయడానికి, మన వాట మన హక్కుని మనం అడగకుండా మన మైండ్ లో బానిసత్వం సొరగొట్టి మనల్ని పిచ్చోళ్ళని చేస్తున్నది బీజేపీ, ఆర్ఎస్ఎస్. మన మధ్యన ముస్లిం, క్రిస్టియన్, హిందూ, సిక్కు వీళ్ళందరి మధ్యలో తారతమ్యాలు సృష్టించి ఇప్పటి వరకు మనం అందరం మనుషుల్లాగా ఉన్నాం, మానవత విలువలతో బతుకుతున్నాం. దీన్ని అంతా విచ్ఛిన్నం చేసి ఎలక్షన్ స్టంట్తో మొత్తం ముస్లింలను రెచ్చగొడితే, క్రిస్టియన్స్ మీద రెచ్చగొడితే, బుద్ధిస్టుల మీద రెచ్చగొడితే, సిక్కుల మీద రెచ్చగొడితే, పార్సీల మీద రెచ్చగొడితే మేము పవర్ ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి కుట్ర పడుతున్నారు. మీకేమో అర్థం కావట్లేదు. దయచేసి ఇప్పుడు గ్రామాల్లో ఎక్కడ కూడా నేను చాలా మంది ముస్లిం పెద్దలు ఉన్నారు, వాళ్ళందరినీ బాబా అని పిలుస్తా, మామ అని పిలుస్తా, అన్న అని పిలుస్తా, తమ్ముడు అని పిలుస్తా, ఏ వరుస అయితే ఆ వరుస అని పిలుస్తాం. మన దగ్గర ఎక్కడున్నాయి? నువ్వు వేరే మతము, నేను వేరే మతం చెప్పుకునే పరిస్థితి లేదు కదా. కానీ బీజేపీ ఆర్ఎస్ మనల్ని చీల్చి వాడు ఒకటే గోలు, దేశం అభివృద్ధి చెందొద్దు, ఓన్లీ మతం ఇంజెక్షన్ చేయాలి, దేశం అభివృద్ధి చెందొద్దు, గ్రామం అభివృద్ధి చెందొద్దు, మనుషులు అభివృద్ధి చెందొద్దు, మతం మాత్రమే ఒకటి అభివృద్ధి చెందాలని బీజేపీ ఆర్ఎస్ ఆలోచిస్తుంది. కాబట్టి వాళ్ళకి కౌంటర్ గా మీరు ఇప్పుడు పెద్దలు చెప్పే విషయాలన్నీ మీరు ఏవైతే నేర్చుకున్నారో ప్రతి ముస్లింకి, క్రిస్టియన్ కి, హిందూకి, అందరికీ, సమాజంలో ఉన్న ప్రతి పౌరుడికి మీరు ఈ సందేశాన్ని చెప్పాలి. మనం భవిష్యత్తులో రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి, మహాత్ముడు ఆశయాలు తెలుసుకోవాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు తెలుసుకొని ఈ దేశాన్ని ప్రజాస్వామ్య పద్ధతిలో రక్షించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రక్షణ కోసం రాజ్యాంగం ఉంటేనే మనం ఉంటాం, రాజ్యాంగం లేకపోతే మనకు హక్కులు లేవు. దయచేసి మీరు గుర్తుపెట్టుకొని ఈ రాజ్యాంగాన్ని మార్చి మరి ఎవరైతే ఈ బ్రాహ్మణికల్ ఐడియాస్ ఉన్నాయో, భూస్వామ్య ఐడియాస్ ఉన్నాయో.